హాయ్ గాయ్స్, ఎవరైతే డైరీ farm పెట్టారో వాళ్ళకి ఒక చిన్న విజ్ఞప్తి. మీరు పాలు పోసే టైంలో, కస్టమర్లకు ఇచ్చే టైంలో పాలను మాత్రం కల్తీ చేసుకొని పోయకండి. మా జయశంకర్ భూపాలపల్లిలో చాలామంది ఏం చేస్తున్నారంటే, వాడి దగ్గర 10 బర్రెలు ఉంటాయి, లోకల్ బర్రెలు, 10 లోకల్ బర్రెలు ఉంటాయి. వాడు 50 లీటర్ల పాలు అమ్ముతాడు. ఏంది ఆ ప్యాకెట్ పాలు, కేవలం ఒక ప్యాకెట్ పాలు మాత్రమే వాడు పోసేది. వాడి దగ్గర బర్రెలు ఉన్నాయంటే ఉన్నాయి, కానీ ఎవరు మాత్రం ఇట్లా చేయకుర్రి. నేను 80 రూపాయలు లీటర్ పోస్తే వాళ్ళు ఏంటంటే 70 రూపాయలు లీటర్, 60 రూపాయలు లీటర్, నాకంటే తక్కువ పోతారు. కస్టమర్ల దగ్గర కూడా మాట వస్తుంది, వాళ్ళు మీ దగ్గర ఎందుకు 80 రూపాయలు, వాళ్ళ దగ్గర 60 రూపాయలే కదా, 70 రూపాయలే కదా. అలా ఎంత స్వచ్ఛమైన వాళ్ళకి తెలియదు కదా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు, వాళ్ళందరికీ ఇబ్బంది కదా ఇలాంటి పాలు తాగితే. ఎప్పుడు కూడా బర్రెల పాలే పోయండి, మంచిగా చూసుకోండి బర్రెని, అంతేగాని ఈ కల్తీ పాలు జోలికి పోకండి. మా జయశంకర్ భూపాలపల్లిని అయితే చాలా చాలా మంది పోతారు అట్లా. అవి గుర్తుపట్టడం ఎట్లా అంటే, స్మెల్ వస్తాయి పాలు. ఏ అమూలైనా ఎన్ఎస్ఆర్ అయినా ఏ పాలైనా లైట్గా రెడ్ కలర్ ఉంటుంది. తర్వాత పాలు స్మెల్ వస్తాయి, పాలు తాగుతాను స్మెల్ వస్తాయి. ఛాయ కొంచెం టేస్ట్ వేరుంటుంది, అది మొత్తం వేరుంటుంది. మన బర్రె పాల లెక్క అయితే అస్సలే ఉండదు. మంచిగా చూసుకోండి, కల్తీ పాలు అయితే ఎవరు చేయకండి.